TPCC working president Jaggareddy సతీమణి నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసి చైర్పర్సన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిన CM రేవంత్ రెడ్డికి నిర్మలా జగ్గారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
Telangana industrial infrastructure corporation chairperson గా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సతీమణి నిర్మలా జగ్గారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. బషీర్బాగ్లోని పరిశ్రమల భవన్లో ఆమె బాధ్యతలు తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి మంత్రులు Sridhar Babu, Uttam Kumar Reddy, Ponnam Prabhakar, TPCC working president Mahesh Kumar Goud, Madhu Yaskhi Goud తదితరులు హాజరై ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, జగ్గారెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గత ఏడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జగ్గారెడ్డి ఓడిపోయారు. అయినా కూడా జగ్గారెడ్డి కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూ ఆయన భార్య నిర్మలకు ఈ నామినేటెడ్ పోస్ట్ను ఇచ్చింది కాంగ్రెస్ నాయకత్వం. ఆమె ఈ పదవిలో 2 ఏళ్ల పాటు కొనసాగుతారు. తనకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిన CM రేవంత్ రెడ్డికి నిర్మలా జగ్గారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
ఎంపీలుగా ఎన్నికైన కొత్తగా ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, ఎమ్మెల్యేలకి, మిగతా సభ్యులందరికీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల మహాశయులందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి తెలంగాణలో ఇది రెండవ కార్పొరేషన్గా ఒక మహిళగా గుర్తించి ఇచ్చినందుకు మరొకసారి ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మరి ఏదైనా ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో, మినిస్టర్ శ్రీధర్ బాబు డైరెక్షన్లో, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి డైరెక్షన్లో నేను ఈ పదవిని వాళ్ళు వెన్నంటూ ఉండి నన్ను నడిపిస్తారని ఆశిస్తూ, అన్ని విధాలా నేను నన్ను గుర్తించి ఇచ్చినందుకు నా వంతు కృషిగా పార్టీ పరంగా కానీ పదవి పరంగా కానీ నేను మంచి కర్తవ్యాన్ని నెరవేరుస్తానని తెలియజేసుకుంటున్నాను.
ఈ పోస్ట్ని ఇవ్వడం ద్వారా తెలంగాణ కాంగ్రెస్లో జగ్గారెడ్డికి ఉన్న ప్రాధాన్యత మరోసారి స్పష్టమైంది.